గద్వాల నియోజకవర్గ శాసనసభ్యుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాత రిజర్వేషన్కు సంపూర్ణ మద్దతు ప్రకటించారు గద్వాల ప్రజలు కార్యకర్తలు నాయకులు అందరూ బీసీలకు న్యాయం కావాలని ఏకమవ్వాలని ఆయన పిలుపునిచ్చారు ఈ నెల పద్దెనిమిదిన బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెరపెట్టిన రాష్ట్ర బంద్కు ఆయన మద్దతు ప్రకటించారు కులగణన విషయంలో కోర్టు నుండి వచ్చిన వ్యతిరేక తీర్పు చాలా బాధాకరమని బీసీ హక్కుల కోసం పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు మొన్న అసెంబ్లీలో జరిగిన సమావేశంలో నా వంతు బీసీ రిజర్వేషన్లకి అంటే నాకు అవకాశం వచ్చింది ఆ భగవంతుడు పెద్ద అవకాశం వచ్చి బీసీ రిజర్వేషన్ బిల్లులో పాల్గొనే అవకాశం వచ్చినందుకు బావ భాగవంతుంది ప్రార్థిస్తూ బీసీ రిజర్వేషన్లు అనేది అంటే ఇక్కడ ఉన్న సామాజిక వర్గాలకి తెలంగాణ ఉన్న సామాజిక వర్గాలని కులగణన చేసి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతంగా ప్రభుత్వం నిర్ణయించింది ప్రభుత్వ నిర్ణయాన్ని ఈరోజు కోర్టుల్లో వ్యతిరేక తీర్పు రావడం చాలా బాధాకరం దానికి ఈరోజు అఖిలపక్షము మొత్తం కూడా బీసీ సంఘాలు నిర్ణయించిన పద్దెనిమిదవ తారీఖు బంద్ని సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలని అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బంధుకి ఈరోజు నా వంతు నేను కూడా మద్దతు ఇవ్వడం జరుగుతుంది గద్వాల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వ్యాపార వర్తక సంఘాలకి నా విజ్ఞప్తి ఎందుకంటే అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేయండి బీసీ సంఘాలకి బీసీలు ఏ విధంగా గతంలో ప్రభుత్వం ఆ నిర్ణయించిందో ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి అలా ప్రజల మొత్తం కూడా ఈరోజు వారికి సముచిత స్థానం కల్పించాలనేది ప్రభుత్వ భావన దానికి అనుగుణంగా మనం కూడా గద్వాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాన్ని సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ విద్యా విద్యావేత్తలు అదేవిధంగా విద్యా సంస్థలు వ్యాపార సంస్థలు వర్తక సంస్థలు అందరు కూడా ఈ బంధుకి సంపూర్ణంగా స్వచ్ఛందంగా అఖిలపక్షం ఇచ్చిన దాన్ని సంపూర్ణంగా మద్దతు ప్రకటించాలని కోరుకుంటూ మీ కృష్ణమోహన్ రెడ్డి గారు